నమస్తే, N three news స్వాగతం. నా పేరు మహిత్. ముందుగా ముఖ్యాంశాలు.
టీడీపీ నేత మాలేపాటి సుబ్బానాయుడిని పరామర్శించిన మంత్రి లోకేష్, ఫోన్లో ఆరోగ్య పరిస్థితి తెలుసుకున్న చంద్రబాబు. కరటంపాడు వద్ద ఘోర రోడ్డు ప్రమాదం, ఇద్దరు దుర్మరణం, మరో ఇద్దరికి తీవ్ర గాయాలు. మనుబోలు పోలీస్ స్టేషన్ను తనిఖీ చేసిన ఐజీ త్రిపాఠి జిల్లా ప్రశాంతంగా ఉందంటూ వ్యాఖ్య. భక్తుల సౌకర్యాలపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోండి, నూతన పాలక మండలి సభ్యులకు సూచించిన వేమిరెడ్డి దంపతులు.
టీడీపీ నేత మాలేపాటి సుబ్బానాయుడు తీవ్ర అనారోగ్యంతో విజయవాడలోని ఓ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఈ విషయం తెలుసుకున్న మంత్రి నారా లోకేష్ ఎమ్మెల్సీ బీదా రవిచంద్రతో కలిసి మాలేపాటిని పరామర్శించి ధైర్యం చెప్పారు.
తీవ్ర అనారోగ్యంతో రాష్ట్ర agro industry chairman Malipati Subbanaidu విజయవాడలోని ఓ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఆయనకు శస్త్రచికిత్స చేసి పూర్తిగా వైద్యుల పర్యవేక్షణలో ఉన్నారు. విషయం తెలుసుకున్న విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఎమ్మెల్సీ బీదా రవిచంద్రతో కలిసి శుక్రవారం రాత్రి మణిపాల్ హాస్పిటల్కు వెళ్లి మాలేపాటి కుటుంబాన్ని పరామర్శించారు. కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పారు. వైద్యులతో మాట్లాడి ఆరోగ్య పరిస్థితిని తెలుసుకున్నారు. అదేవిధంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సుబ్బనాయుడు సోదరుడు మాజీ రాష్ట్ర ఇరిగేషన్ బోర్డు డైరెక్టర్ మాలేపాటి రవీంద్రనాయుడుతో ఫోన్లో మాట్లాడి ఆరోగ్య పరిస్థితిని తెలుసుకున్నారు.
నెల్లూరు సంతపేట మార్కెట్ని మంత్రి పొంగూరు నారాయణ పరిశీలించారు. చిరు వ్యాపారులకు తాను ఎప్పుడూ అండగా ఉంటానని నారాయణ హామీ ఇచ్చారు.
చిరు వ్యాపారులను అన్ని విధాలా ఆదుకునేందుకు తాను ఎప్పుడు ముందుంటానని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ భరోసా ఇచ్చారు. నెల్లూరు సంతపేటలో ఇటీవల అగ్నికి ఆహుతైన పాత దుస్తుల మార్కెట్ను టీడీపీ శ్రేణులతో కలిసి మంత్రి నారాయణ పరిశీలించారు. అనంతరం మార్కెట్ సముదాయంలో అగ్నికి ఆహుతైన దుకాణాలను తన సొంత నిధులతో మరమ్మతులు చేయిస్తున్న తీరును పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ సంతపేట మార్కెటు సముదాయాన్ని రెండు వేల పద్నాలుగులో అప్పటి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ప్రారంభించడం జరిగిందన్నారు. దాంతో ఎంతో మంది చిరు వ్యాపారులకు జీవనోపాధి కలిగిందని తెలిపారు. అయితే దురదృష్టవశాత్తు ఇటీవల షాపులు అగ్నికి ఆహుతి కావడం బాధాకరమన్నారు. విషయం తనకు తెలిసిన వెంటనే అధికారులను, టీడీపీ శ్రేణులను అలర్ట్ చేసి సహాయక చర్యలు చేపట్టినట్లు చెప్పారు. అగ్ని ప్రమాదంలో కాలిపోయిన షాపులు అన్నింటినీ మరమ్మతులు చేయాలని ఆదేశించామన్నారు.
సంతపేటలో ఏదైతే మార్కెట్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు దీన్ని స్టార్ట్ చేశాం. అలాంటి సంతమాట మార్కెట్ ఈ మధ్య రీసెంట్గా కొంత ఫైర్ అయ్యి కొన్ని షాపులు యాక్చువల్గా కాలిపోయినాయి. దాని మీద ఇమీడియట్గా నాకు ఇక్కడున్న నాయకులు, లోకల్ నాయకులు, అటు కపిరి సీనయ్య గారు, అదేవిధంగా రేవతి యాక్చువల్గా నాకు ఫోన్ చేయటం, మిగతా నాయకులు కూడా కొందరు సోషల్ మీడియా ద్వారా నాకు తెలియజేశారు. నేను అప్పటికప్పుడు మాట్లాడాను, పోయి వెంటనే వాళ్ళందరితో మాట్లాడండి, కలెక్టర్ గారికి ఇన్ఫార్మ్ చేశాను, మున్సిపల్ కమిషనర్ గారికి ఇన్ఫార్మ్ చేశాను, మీరు కూడా పోయి చూసి వాళ్ళకి ఏం సహాయం చేయాలో చేయండి, నా వంతు నేను సహాయం చేస్తానని చెప్పడం, వెంటనే వాళ్ళు పోయారు. మొన్న ఈ మధ్య నేను వచ్చినప్పుడు యాక్చువల్గా వాళ్ళందరూ ఇలా కాలిపోయినాయి సార్ ఇమీడియట్గా చేయమంటే అవన్నీ ఇమీడియట్గా చేసేట్టుగా శనివారం సాయంకాలం లోపల పూర్తి చేసి వాళ్ళు మండే నుంచి ఇక్కడ చేసుకోవాలని చెప్పాను. మండే ఉదయం నుంచి ఎవరి వ్యాపారం వాళ్ళు చేసుకోవాలన్నాను, వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేయాలన్నాను. ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ వర్క్ పూర్తయినట్టుంది, మరొక పది పర్సెంట్ ఉంది, దాన్ని కూడా ఇవాళ రేపులో కంప్లీట్ చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయమన్నాను. ఇక్కడ యాక్చువల్గా ఏదైతే షెల్టర్ ఉందో ఇక్కడ కొంత ఎక్స్టెండ్ చేయమన్నారు, ఆ బ్యాక్ సైడ్ చేయమన్నారు, అది కూడా ఇమీడియట్గా చేయించమని మున్సిపల్ కమిషనర్ గారికి ఆదేశిస్తున్నాను. ఎందుకంటే వీళ్ళందరూ చిరు వ్యాపారులు, చిన్న చిన్న వ్యాపారస్తులు, వాళ్ళు చేసుకునేవి యాక్చువల్గా వాళ్ళ యొక్క ఆర్థిక స్థితి పెరిగితే ముఖ్యమంత్రి గారు కూడా చెప్తారు, ప్రతి నుంచి ఒక ప్రతి ఇంటి నుంచి ఒక ఎంటర్ప్రెన్యూర్ రావాలా, ప్రతి ఇంటి నుంచి ఒక వ్యాపారవేత్త కావాలని. ఆ నేపథ్యంలోనే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో స్టార్ట్ చేశాము. ఈరోజు వాళ్ళ యొక్క ఇన్కమ్ పెరిగి వాళ్ళు వ్యాపారం చేసుకుంటే ఫర్దర్ ఇంకొక మెట్టు వాళ్ళు ఎదుగుతారు. ఆ ఉద్దేశంతో యాక్చువల్గా దీన్ని క్రియేట్ చేసింది. ఇటువంటి ఎటువంటి ఇబ్బందులు వచ్చినా ఈ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేయడం జరుగుతుంది.
ఆత్మకూరు మండలం కరటంపాడు వద్ద ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ప్రమాదంలో తాత మనవరాలు మృతి చెందగా కుమార్తె మనవడికి తీవ్ర గాయాలయ్యాయి.
నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం కరటంపాడు వద్ద జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో ఇద్దరు ప్రాణాలు కోల్పోయారు. నెల్లూరు పట్టణంలోని బీవీనగర్ ప్రాంతానికి చెందిన జలసత్రం వేమయ్య తన కూతురు, మనవడు, మనవరాలతో కలిసి కారులో బద్వేలుకు బయలుదేరారు. మార్గమధ్యలో కరటంపాడు వద్ద కారు అదుపుతప్పి రహదారి పక్కనే ఉన్న కల్వర్టు నుండి కొట్టింది. ఈ ఘటనలో వేమయ్య అక్కడికక్కడే మృతి చెందగా రెండేళ్ల వయసు గల మనవరాలు సహస్ర ఆస్పత్రికి తరలిస్తుండగా మృతి చెందింది. కూతురు మౌనిక, యశ్వంత్ తీవ్ర గాయాలతో ఆస్పత్రిలో చికిత్స పొందుతున్నారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు దర్యాప్తు చేపడుతున్నారు.
సంగం కొండ కూడలి సమీపంలో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఎదురుగా వస్తున్న వాహనాన్ని తప్పించబోయి ప్రమాదవశాత్తు ఐరన్ ఓ లారీ రోడ్డు రైలింగ్ని ఢీకొట్టి ముళ్ల పొదల్లోకి దూసుకెళ్లింది.
ఎదురుగా వస్తున్న వాహనాన్ని తప్పించబోయి ప్రమాదవశాత్తు ఓ లారీ ప్రమాదానికి గురైన సంఘటన ఆత్మకూరు నియోజకవర్గంలో చోటు చేసుకుంది. సంగం కొండకూడలి సమీపంలో శనివారం ఉదయం రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఆత్మకూరు వైపు నుండి సంగం వైపు వస్తున్న కర్ణాటకకు చెందిన ఐరన్ ఓర్ లారీ ఎదురుగా వస్తున్న వాహనాన్ని తప్పించబోయి ప్రమాదవశాత్తు రోడ్డు పక్కనున్న రోడ్డు రైలింగ్ను ఢీకొని ముళ్ల పొదల్లోకి దూసుకెళ్లింది. ఈ ప్రమాదంలో డ్రైవర్కి గాయాలయ్యాయి. లారీ ముందు భాగం నుజ్జునుజ్జు అయింది. ప్రమాద సమయంలో వాహనాలు రాకపోవడంతో పెను ప్రమాదమే తప్పింది. సంగం పోలీసులు పరిశీలించి కేసు నమోదు చేశారు.
గానుగ పెంటపల్లి గ్రామానికి చెందిన రైతుకి సంబంధించి శ్రీ గంధం చెట్లను కొందరు గుర్తు తెలియని వ్యక్తులు నరికివేశారు. నిందితుల్ని పట్టుకుని తనకు న్యాయం చేయాలని రైతు నారాయణ రెడ్డి పోలీసుల్ని వేడుకున్నారు.
ఉదయగిరి మండలంలోని మాసాయిపేట బీసీ కాలనీ సమీపంలో గానుగుపెంటపల్లి గ్రామానికి చెందిన రైతు నారాయణరెడ్డి తోటలో గుర్తు తెలియని వ్యక్తులు శ్రీగంధం చెట్టు నరికివేసిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. రైతు తెలిపిన వివరాల మేరకు గత సంవత్సరం చిత్తూరు జిల్లాకి సంబంధించిన కొందరు వ్యక్తులు తోట కొనుగోలుకు అగ్రిమెంట్ చేసుకున్నారని, కానీ కొన్ని నెలలు గడిచినా వారు రాకపోగా చెట్లను నరికివేసిన సంఘటన అప్పుడు కూడా జరిగిందని, మళ్లీ ఇప్పుడు పునరావృతం కావడం వలన వారే చేసి ఉంటారని రైతు అనుమానిస్తున్నాడు. పోలీసు వారు నిందితులను పట్టుకొని తగిన న్యాయం చేయాలని వేడుకుంటున్నారు.
రెండు రోజుల క్రితం కొట్టుకుపోయిన చెట్టు వయసు వచ్చేసి ముప్పై ముప్పై సంవత్సరాలు ఉంటుంది. అది కట్ చేసుకుని పోవడం కూడా మొత్తం ముక్కలు కూడా వాళ్ళకి ఓన్లీ హార్డ్ వుడ్డే నూట యాభై నుంచి రెండు వందల కేజీల దాకా ఉంటుంది. దాని విలువ నాకు తెలిసి అంచనా ప్రకారము ఏడున్నర లక్షల నుంచి పది లక్షల వరకు ఉంటుంది. అతను గుణశేఖర్ అని అతను ఉన్నాడు. అతను చిత్తూరులో వచ్చేసి దేవస్థానంలో ఉన్నాడు. దేవస్థానం వచ్చేసి అవి క్లీన్ చేసుకుంటూ అన్నాడు. అతను మాత్రం విచారించాను. నేను మాత్రం విచారిస్తే నేనైతే రాలేదు, వాళ్ళు ఇచ్చే జీతంతో నేను బతుకుతున్నాను, కావాలంటే మీరు ఏ ఎక్కడికి రామంటే అక్కడికి వస్తానంటున్నారు. వీళ్ళు నూరుల్లా అండ్ మహమ్మద్ మాత్రం వాళ్ళు ఎక్కడున్నారో అయితే విషయం తెలియదు. వాళ్ళు తప్పిస్తే వేరే వాళ్ళు అయితే మాత్రం కాదు. వాళ్ళే నా మీద వాళ్ళ వాళ్ళ మీద నాకు అనుమానంగా ఉన్నది.
గతం కంటే నెల్లూరు జిల్లా ప్రస్తుతం ప్రశాంతంగా ఉందని south coastal range I G Tripathi తెలిపారు. మనుబోలు పోలీస్ స్టేషన్ ఆయన ఆకస్మికంగా తనిఖీ చేసి రికార్డులు పరిశీలించారు.
మనుబోలు పోలీస్ స్టేషన్ను south coastal range I G Sarvashreshtha Tripathi శనివారం ఆకస్మిక తనిఖీ చేశారు. రికార్డులు పరిశీలించిన ఆయన మాట్లాడుతూ గతం కంటే జిల్లా ప్రస్తుతం ప్రశాంతంగా ఉందన్నారు. మండలంలోని పంతొమ్మిది గ్రామాలలో సీసీ కెమెరాలను అమర్చారన్నారు. ఫ్యాక్షన్ గ్రామాలైన వీరంపల్లి, మడమనూరులో లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉందన్నారు. హైవేపై ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట డీఎస్పీ శ్రీనివాసరావు, సీఐ శివరామకృష్ణారెడ్డి ఉన్నారు.
Police station national highway sixteen మీద ఉంది. జనరల్గా ఇక్కడ బేసిక్లీ ముఖ్యంగా ఇక్కడ రోడ్ యాక్సిడెంట్స్ ఈ రోడ్లో ఇంపార్టెంట్ ఉంది. టోటల్ సిక్స్ ప్లేసెస్ ఉంది ఇక్కడ you turn ఉంది నేషనల్ హైవేలో ఈ పోలీస్ స్టేషన్ లిమిట్లో.
And nineteen villages and fifteen hamlets ఉన్నాయి. ఆ నైన్టీన్ విలేజెస్లో ప్రియారిటీగా ఇక్కడ ఎస్హెచ్ఓ గారు సీసీటీవీ కెమెరా ఏర్పాటు చేయడం జరిగింది టోటల్ అవుట్ ఆఫ్ నైన్టీన్లో ఎయిటీన్ విలేజ్లో. అండ్ ఫ్యాక్షన్ విలేజ్ కూడా ఇక్కడ రెండు ఫ్యాక్షన్ విలేజ్ ఉన్నాయి. బట్ వన్ ఫ్యాక్షన్ విలేజ్లో చాలా సంవత్సరం నుంచి ఏం ఏం సంఘటన జరగలేదు. సో పాత హిస్టరీ ఇన్ జనరల్ ఇది పీస్ఫుల్ పోలీస్ స్టేషన్ ఉన్నాయి. అండ్ మనం జనరల్గా ఇక్కడ లా అండ్ ఆర్డర్ పరంగా కానీ దీని పరంగా ఎస్హెచ్ఓ వాచ్ఫుల్గా ఉంటారు. ఇది police station peaceful police station లాగా ఇక్కడ ఉంది.
వాహనదారులు తప్పనిసరిగా ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని సంగం ఎస్ఐ రాజేష్ సూచించారు. వేగ నియంత్రణపై వాహనదారులకు ఆయన అవగాహన కల్పించారు.
నెల్లూరు జిల్లా సంగంలో రోడ్డు ప్రమాదాలు జరిగే పలు ప్రాంతాల వద్ద ఎస్ఐ రాజేష్ రక్షణ చర్యలు చేపట్టారు. పెరమన, సంగం, దువ్వూరు జంక్షన్ల వద్ద రేడియం స్టిక్కర్లతో ఉన్న డ్రమ్ములను ఏర్పాటు చేశారు. వాహనాల వేగ నియంత్రణపై వాహనదారులకు అవగాహన కల్పించారు. ప్రతి ఒక్కరూ రోడ్డు నియమ నిబంధనలు పాటించాలని సూచించారు. వాహనదారులు తప్పనిసరిగా వేగ నియంత్రణ పాటించాలని అన్నారు. మద్యం సేవించి వాహనాలు నడిపితే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
పీడీఎస్ రైస్ మాఫియా వల్ల పార్టీకి, చంద్రబాబు, పవన్ కళ్యాణ్లకు చెడ్డ పేరు వస్తుందని నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి తీవ్రస్థాయిలో మండిపడ్డారు. రేషన్ మాఫియా డాన్ ఎవరో అందరికీ తెలుసని, అతని మీద చర్యలు తీసుకోవాలని ఆయన మీడియా ముఖంగా కోరారు.
నెల్లూరు జిల్లాలో పీడీఎస్ బియ్యం అక్రమ మార్గాల్లో తరలి వెళ్తుందని, అక్రమార్కులపై మాత్రం సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవడం లేదని, దీనివల్ల తెలుగుదేశం పార్టీకి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్లకు చెడ్డపేరు వస్తుందంటూ నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి తీవ్రస్థాయిలో మండిపడ్డారు. కోవూరు, నెల్లూరు రూరల్లో పెద్ద ఎత్తున పీడీఎస్ రైసు అక్రమ రవాణా జరుగుతోందని, ఈ విషయంలో జేసీని కూడా అధికారులు పక్కదోవ పట్టిస్తున్నారని, ఇటీవల నెల్లూరు రూరల్లో ఐదు రేషన్ బియ్యం లారీలు దొరికితే రెండు లారీలు మాత్రమే సీజ్ చేసి మూడు లారీలను రాజకీయ ఒత్తిళ్లతో వదిలేయడం దారుణమని కోటంరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. సివిల్ సప్లై, విజిలెన్స్ అధికారులు మామూళ్ల మత్తులో ఉన్నారని, నెల్లూరు, ప్రకాశం, చిత్తూరు జిల్లాల్లోని పీడీఎస్ రైస్ను ఓ వ్యక్తి స్మగ్లింగ్ చేస్తున్నాడంటూ ఆయన ఆరోపించారు. ఈ మేరకు కోటంరెడ్డి శనివారం నగరంలోని టీడీపీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. పీడీఎస్ మాఫియా వల్ల టీడీపీకి చెడ్డపేరు వస్తుందన్నారు. ఎమ్మెల్యేలంతా వ్యతిరేకిస్తున్నా పీడీఎస్ దందా మాత్రం ఆగడం లేదన్నారు. రాజకీయ పలుకుబడి ఉన్న ఓ పందికుక్కే పీడీఎస్ రైస్ ను అక్రమంగా రవాణా చేస్తున్నాడంటూ ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. నెల్లూరు, కొడవలూరు, బెస్తవారిపేటలో ఉండే రైస్ మిల్లు పేరుతో పీడీఎస్ రైస్ రవాణా జరుగుతోందని, రేషన్ బియ్యాన్ని బొక్కేస్తున్న స్మగ్లర్లపై పీడీ యాక్టు నమోదు చేయాలని ఆయన అధికారులను డిమాండ్ చేశారు. రేషన్ బియ్యం అక్రమార్కులకు కొమ్ము కాస్తున్న సివిల్ సప్లై అధికారులపై చర్యలు తీసుకోవాలని, లేదంటే పీడీఎస్ రైస్ అక్రమ రవాణాను అడ్డుకుని తీరుతానని, అవినీతి పరుల నుంచి టీడీపీని కాపాడుకునేందుకు కార్యకర్తలు ముందుకు రావాలని ఆయన ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. రేషన్ మాఫియా డాను ఎవరో అందరికీ తెలుసని, అతని మీద చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు.
నెల్లూరు జిల్లా వరకు పేదల బియ్యం పదివేల ఆరు వందల టన్నులు. అదే రకంగా తిరుపతి జిల్లా, అదే రకంగా ప్రకాశం జిల్లా, మూడు జిల్లాల్లో నాకు తెలిసి ఒక వ్యక్తి ఈ మూడు జిల్లాలో స్మగ్లింగ్ చేస్తున్నారు. నాకున్నటువంటి ఒకటే దృక్పథం, మా తెలుగుదేశం పార్టీకి చెడ్డ పేరు రాకూడదు, మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి చెడ్డ చెడ్డ పేరు రాకూడదు, అదే రకంగా మా లోకేష్ గారికి రాకూడదు, పవన్ కళ్యాణ్కి రాకూడదు, ఎమ్మెల్యేలకు రాకూడదు, మంత్రులకు రాకూడదు. ఇదే నా నినాదం. ప్రతిపక్షంలో ఉన్నా అధికారంలో ఉన్నా ప్రజాపక్షమే నా ధ్యేయం. నేను చెప్పేది అడుగుతున్నా, అసలైన దొంగ ఎవరు? దీని వెనక స్మగ్లింగ్ వెనక నడిపేటటువంటి దొంగ ఎవరు? ఆ స్మగ్లర్ ఎవరు? ఆ పందకుక్క ఎవరు? దమ్ముంటే బయట పెట్టమంటున్నాను.
కల్వాయిలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వైసీపీ డిజిటల్ బుక్ క్యూఆర్ కోడ్ను వైసీపీ నేతలు ఆవిష్కరించారు. పార్టీ శ్రేణులందరూ డిజిటల్ బుక్ను ఉపయోగించుకోవాలని మండల అధ్యక్షుడు అనిల్ కుమార్ రెడ్డి కోరారు.
కార్యకర్తలకు అండగా డిజిటల్ బుక్ నిలుస్తుందని కలువాయి మండల జడ్పీటీసీ మండల అధ్యక్షులు బులగాకుల అనిల్ కుమార్ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా కలువాయి మండల కేంద్రంలోని వైసీపీ పార్టీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. కూటమి పాలనలో అన్యాయానికి గురైన వైఎస్సార్సీపీ కార్యకర్తలు పూర్తి వివరాలు నమోదు చేసేలా కార్యకర్తలకు అండగా డిజిటల్ బుక్కును వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్రెడ్డి ప్రారంభించినట్లు తెలిపారు. కార్యకర్తలకు జరుగుతున్న అన్యాయాలను, అరాచకాలను డిజిటల్ కోడ్ ద్వారా లాగిన్ అయ్యి డిజిటల్ బుక్కులో తమ ఫిర్యాదులను ఫోటోలు, వీడియోల ద్వారా అప్లోడ్ చేయవచ్చని తెలిపారు. వైఎస్సార్సీపీ శ్రేణులు అందరూ ఈ డిజిటల్ బుక్కును ఉపయోగించుకోవాలని ఆయన కోరారు. కూటమి నేతల కుట్రలతో అన్యాయానికి గురవుతున్న వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు డిజిటల్ బుక్ అండగా నిలుస్తుందని కలువాయి మండల వైఎస్సార్సీపీ అధ్యక్షుడు ఎం కృష్ణారెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు Magireddy Krishna Reddy, M P P Lakshmidevi, vice M P P Penchala Narsa Reddy, మాజీ సొసైటీ అధ్యక్షుడు చల్లా సుబ్బరామరెడ్డి, కలువాయి సర్పంచ్ డి పెంచలమ్మ, పార్టీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
వైసీపీ నాయకులు చిల్లర రాజకీయాలు మానుకోవాలని టీడీపీ మైనార్టీ నాయకులు హితవు పలికారు. నెల్లూరు జిల్లా టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు.
జామియా మసీదు స్థలాన్ని కొందరు కబ్జా చేయడానికి ప్రయత్నించి విఫలమయ్యారని టీడీపీ మైనారిటీ నాయకులు అన్నారు. నెల్లూరు టీడీపీ జిల్లా కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. కబ్జా విషయం రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ దృష్టికి తీసుకెళ్లగా ఆయన దీనిపై దృష్టి పెట్టి సంబంధిత అధికారులతో సంప్రదించి జామియా మసీదు స్థలాన్ని అన్యక్రాంతం కాకుండా కట్టుదిట్టం చేశారన్నారు. మంచి జరిగితే ఓర్వలేని వైసీపీ నాయకులు మాపై దుష్ప్రచారం చేస్తున్నారని అన్నారు. వక్ఫ్ స్థలాన్ని బడాబాబులకు లీజుకు ఇస్తున్నారని ఆరోపిస్తున్నారన్నారు. ఏదైనా ఉంటే అందరికీ తెలిసేలా పారదర్శకంగా చేస్తామన్నారు. వైసీపీ చిల్లర రాజకీయాలు మానుకోవాలన్నారు. ఈ సమావేశంలో మైనారిటీ నాయకులు పాల్గొన్నారు.
నెల్లూరులో ఒక పైలట్ గా స్టార్ట్ చేశారు. ప్రతి చోట ఈ రోజు కర్నూలులో జరుగుతుంది, వైజాగ్ లో జరుగుతుంది, నంద్యాలలో జరుగుతుంది. అజీజ్ గారు వచ్చిన తర్వాత as a Waqf board chairman గా అహర్నిశలు అహర్నిశలు దీన్ని ఒక రైట్ ట్రాక్ లో తీసుకెళ్లి ఈ సామాజిక వర్గానికి అందించాలి దీని ఫలాలనే ఉద్దేశంతో ఆయన వచ్చినప్పటి నుంచి ఇప్పుడు దాకా దగ్గర దగ్గర పదకొండు వందల ఇరవై ఐదు ఎకరాల అన్యాక్రాంతమైన వేరే వాళ్ళ చేతిలో కబ్జాలో గురైన స్థలాన్ని కాపాడుకోవడం జరిగింది. దీన్ని ఓర్చుకోలేని మన వైఎస్ఆర్సిపి కొందరు కొందరు దాంట్లో వాళ్ళకు అసలు అవగాహన ఉందో లేదో, అసలు ఏం జరుగుతుంది, ఏం చేయబోతున్నారు, మన సామాజిక వర్గం దీనివల్ల మేలు ఉందా లాభం ఉందా లేదా అనేది అది మాట్లాడాలి. కానీ వేరేది తీసుకొచ్చి లీజ్కి ఇచ్చేసారు, బడా నేతలు చేశారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కన్ను పడింది. మా కన్నులు ఏం ప- మా కన్నులు అల్లా దయతో అల్లా ప్రాపర్టీని అక్కడ రక్షించడానికి మనం ఒక్క సెంట్ గాని ఒక్క అంకణం గాని ఎవ్వరికి దాంట్లో ప్రమేయం ఉండదు, వాళ్ళు ఎవ్వరు ఆశించరు. అలాగే వేరే కంపెనీలతో బడా నేతలతో టైఅప్ లేదు. ఎవరైతే మాట్లాడుతున్నారో ఇప్పుడు ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళ మనస్సాక్షి వాళ్ళు గుండె మీద చేసుకొని చెప్పమనండి. వాళ్ళు వాళ్ళు ప్రయత్నించిన అక్కడ కబ్జా చేయడానికి ప్రయత్నించారు చాలా సార్లు, మేము దాన్ని అడ్డుకోవడం కూడా జరిగింది. అది వాళ్ళు ఓర్చుకోలేక అది చేజారిపోతుందనేది దాన్ని రాంగ్ డైరెక్షన్ లో తీసుకొచ్చి.
ఈ నెల పన్నెండున ప్రపంచ ఆర్థరైటిస్ డేని పురస్కరించుకుని నెల్లూరు అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ ఆధ్వర్యంలో చిల్డ్రన్స్ పార్క్ వద్ద అవగాహన కార్యక్రమం జరిగింది. ప్రజల్లో అవగాహన కోసం వాకథాన్ను నిర్వహించారు.
ప్రపంచవ్యాప్తంగా డయాబెటీస్, హై బీపీ, క్యాన్సర్ లాంటి జబ్బుల కంటే ఆర్థరైటిస్ సమస్య తీవ్రతే చాలా మందిలో ఎక్కువగా ఉంటుందని, ఆర్థరైటిస్ సమస్యలను నిర్లక్ష్యం చేస్తే శరీర వైకల్యాలు వచ్చే ప్రమాదముందని నెల్లూరు ఆరవ నగర సర్కిల్ ఇన్స్పెక్టర్ సాంబశివరావు తెలియజేశారు. ఈ నెల పన్నెండున ప్రపంచ ఆర్థరైటిస్ డేను పురస్కరించుకుని నెల్లూరు అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ ఆధ్వర్యంలో చిల్డ్రన్స్ పార్కు వద్ద అవగాహన కార్యక్రమం జరిగింది. Apollo hospital director of medical services doctor Sriram Satish, orthopaedic senior surgeon doctor Cheemala Vivekanandareddy, doctor Sasidhar Reddy, doctor Vikram Reddy, unit head బాలరాజుల పర్యవేక్షణలో ఆర్థరైటిస్ సమస్యలపై ప్రజల్లో అవగాహన పెంచేందుకు వాగ్దాన్ను నిర్వహించారు. ఈ వాగ్దాన్ను సీఐ సాంబశివరావు జెండా ఊపి ప్రారంభించారు. చిల్డ్రన్స్ పార్క్ నుంచి అపోలో హాస్పిటల్ వరకు ఈ వాగ్దాన్ జరిగింది. వైద్యులు, వైద్య సిబ్బంది, స్థానిక ప్రజలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీఐ సాంబశివరావు మాట్లాడారు. ఆర్థరైటిస్ సమస్యలపై ముఖ్యంగా ప్రజలు అవగాహన పెంచుకోవాలన్నారు. ఈ సమస్యలను నిర్లక్ష్యం చేస్తే శరీర వైకల్యాలు వచ్చే అవకాశం ఉందని హెచ్చరించారు. నెల్లూరు అపోలో స్పెషాలిటీ హాస్పిటల్లో ఆర్థరైటిస్ సమస్యలకు అధునాతన వైద్య సదుపాయాలు అందుబాటులో ఉన్నాయని, ప్రజలు అపోలో సేవలను సద్వినియోగం చేసుకుని ఆర్థరైటిస్ సమస్యల నుండి బయటపడాలని సూచించారు. వాగ్దాన అనంతరం హాస్పిటల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ప్రపంచ ఆర్థరైటిస్ డేను పురస్కరించుకుని అపోలో అందించే తక్కువ ఫీజులతో స్క్రీనింగ్ పరీక్షల బ్రోచర్ను వైద్యులతో కలిసి director of medical services doctor Sriram Satish ఆవిష్కరించారు. ఆర్థరైటిస్ సమస్యలకు అతి తక్కువ ఫీజుతో రెండు ప్యాకేజీలను ప్రకటించారు. నాలుగు వేల ఐదు వందల తొంభై రూపాయల విలువైన తొమ్మిది రకాల ఆర్థరైటిస్ స్క్రీనింగ్ పరీక్షలను కేవలం ఒక వెయ్యి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే చేస్తున్నట్లు వెల్లడించారు. ఎనిమిది వేల ఐదు వందల తొంభై రూపాయల విలువైన మరో స్క్రీనింగ్ పరీక్షల ప్యాకేజీని కేవలం మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే చేయనున్నామని, ఈ ఆఫర్ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు అందుబాటులో ఉంటుందని వెల్లడించారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా శ్రీరామ్ సతీష్ విజ్ఞప్తి చేశారు. ఇంకా పలు విషయాలను ఆయన తెలియజేశారు. అనంతరం వైద్యులు ఓ పేషెంట్ మాట్లాడారు.
ఈ వరల్డ్ ఆర్థరైటిస్ డే సందర్భంగా ఈ డిజీజ్ ఎంత సొసైటీలో బర్డన్ ఉందో మీ అందరికీ అవగాహన వచ్చి ఉంటుంది. దానికి ఎస్పెషలీ ఈ కీళ్ళ నొప్పులు అనేది ప్రతి ఇంట్లో చూస్తాము. ప్రతి ఇంట్లో ఎల్డర్స్కి మన చిన్నప్పటి నుంచి మోకాళ్ళ నొప్పులు అవన్నీ అంటే దీనికి ఎంత జాగ్రత్తలు తీసుకోవాలో డాక్టర్స్ ఇద్దరు మనకు చెప్పారు. మన అపోలో స్పెషాలిటీ హాస్పిటల్లో క్వాలిఫైడ్ ఆర్థోపెడిషియన్స్ ఐదు మంది ఉన్నారు. డాక్టర్ వివేకానంద రెడ్డి గారు, డాక్టర్ శశిధర్ గారు and doctor Vikram, doctor Jyotsna, doctor Charan గారు ఉన్నారు. అందరూ ఈ సందర్భంగా ఈ వరల్డ్ ఆర్థరైటిస్ డే సందర్భంగా మనం రెండు స్క్రీనింగ్ ప్యాకేజెస్ స్టార్ట్ చేశాము. ఒకటి arthritis screening package one and advance screening package అనేసి. ఈ సేవలు అందరూ నెల్లూరు ప్రజలందరూ ఉపయోగించుకుంటారని కోరు.
నేను నా మోకాళ్ళకి ఆపరేషన్ చేయించుకోవాలని లాస్ట్ ఇయర్ ఫిబ్రవరిలో హైదరాబాద్ నుంచి ఈ రోజు వరకు సారీ హైదరాబాద్లో తిరిగాను, నెల్లూరులో చాలా డాక్టర్లను కలిశాను. ఇంతమందిని కలిసిన తర్వాత కూడా నాకు ఎవరు కూడా ఆపరేషన్ చేయనంటే అప్పుడు అపోలో హాస్పిటల్లో వివేకానంద రెడ్డి గారి దగ్గరకు వస్తే ఆయన నా బ్లడ్ టెస్టులన్నీ చేయించి కొన్ని మందులు ఇచ్చి ముందు కుడికాలు ఆపరేషన్ చేశారు. అది అయిన ఒక నాలుగు నెలల తర్వాత మళ్ళీ ఎడంకాలు ఆపరేషన్ చేశారు. అది చేసిన తర్వాత నేను ఈరోజు అరవై డెబ్బై స్టెప్స్ ఎక్కే కెపాసిటీ కూడా నాకు వచ్చింది. ఈరోజు మీ అందరితో కలిసి నేను చిల్డ్రన్స్ పార్క్ నుంచి అపోలో హాస్పిటల్ వరకు ఎంతో స్పీడ్గా నడుచుకుంటా వచ్చాను అంటే ఆ క్రెడిట్ మొత్తం డాక్టర్ వివేకానంద రెడ్డి మరియు ఆయన తోటి ఉన్న అపోలో స్టాఫ్ మొత్తానికి ధన్యవాదాలు.
శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షితాయి అమ్మవారి ఆలయ కమిటీ ప్రమాణ స్వీకారోత్సవంలో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిలు పాల్గొన్నారు. అమ్మవారి ఆలయాలకు చైర్మన్లు, మెంబర్లు అవడం పూర్వజన్మ సుకృతమన్నారు.
కామాక్షమ్మ ఆలయ ఆస్తులు అన్యక్రాంతం కాకుండా చూడాలని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సూచించారు. శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షితాయి అమ్మవారి ఆలయ కమిటీ ప్రమాణ స్వీకారం సందర్భంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డిలు జొన్నవాడకు విచ్చేశారు. కామాక్షితాయి అమ్మవారి సన్నిధిలో ప్రత్యేక పూజల అనంతరం ఆలయ అర్చకులు వేమిరెడ్డి దంపతులకు తీర్థప్రసాదాలు అందజేశారు. అనంతరం ప్రభాకర్ రెడ్డి సమక్షంలో నూతన పాలక మండలి సభ్యులతో ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి నూతన పాలక మండలి సభ్యులకు పలు సూచనలు చేశారు. అమ్మవారి ఆలయాలకు చైర్మన్లు, మెంబర్లవ్వడం పూర్వజన్మ సుకృతమన్నారు. తాను కూడా టీటీడీ మెంబర్ అనే విషయాన్ని ఈ సందర్భంగా ఆమె గుర్తు చేశారు.
నేను నా శక్తి సామర్థ్యములు వినియోగించి విశ్వాసపూర్వకంగా విచక్షణ జ్ఞానముతో నిర్భయుడనై వాత్సల్యమును పాటించక దురుద్దేశరహితుడనై దేవాలయ అభివృద్ధికే దృక్పథంగా ఉంచుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ సంస్థలను విధులను అనుసరించి పంతొమ్మిది వందల ఎనభై ఏడు సంవత్సరం చట్టం ప్రకారము దానికి సంబంధించిన నియమానుసారంగా ప్రవర్తించగలవాడని దైవసాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఏదైనా కానీ నాకు ధర్మకర్త పదవి బాధ్యతలు సక్రమంగా నిర్వహించడం ఏ వ్యక్తికి కానీ వ్యక్తులకు కానీ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ తెలుపక రహస్యంగా ఉంచుదనని ఇందుమూలంగా దైవసాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
దైవానుగ్రహంతో అదేవిధంగా గౌరవ పార్లమెంటు సభ్యులు, అదే కామాక్షి దేవస్థానం ధర్మకర్తగా విశ్వాసపూర్వకంగా రాష్ట్ర దేవాదాయ సంస్థ విధులను విధులను అనుసరించి అనుసరించి చైర్మన్.
మల్లికార్జున సమేత దేవస్థానానికి ప్రమాణం స్వీకారం చేసిన చైర్మన్ అశోక్ అన్నకి, అలాగే మిగిలిన కమిటీ సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మీ అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. అందరూ చెప్పినట్టు ఆ అమ్మవారి సేవ చేసుకోవడం, ఆమె గుడికి దేవస్థాన కమిటీ చైర్మన్ అవ్వడం, మెంబర్లు అవ్వడం నిజంగా కూడా పూర్వజన్మ సుకృతమే. అలాంటి వాళ్ళనే నేను నియమించానని కూడా నేను అనుకుంటున్నాను. నిస్వార్థంగా అమ్మవారికి సేవ చేయాలని ఈ కమిటీని నేను కోరుకుంటున్నాను. నేను కూడా టీటీడీ పాలక మండలి సభ్యురాల్ని. ఇటువంటి విషయంలో కూడా ఆమె ఆదాయాన్ని కానీ ఆమెకు సంబంధించిన ఏ ఒక్కటి కూడా అన్యాక్రాంతాలు కాకూడదు. ఆమెకి చెందిన ఆమె కాపాడుకుంటది అని మనకు ఆ నమ్మకం ఉంది. కానీ ఈ రోజుల్లో మన ప్రయత్నం కూడా చేసి ఆమెది ఒక్క రూపాయి కూడా పక్కకి వెళ్లకుండా, పక్కదారి మళ్లకుండా చూడాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ ఈరోజు ఎంతో మంది సామాన్య భక్తులు నిత్యం ఇక్కడ అమ్మవారిని సేవ చేసుకోవడానికి వచ్చుకుంటారు. అందరినీ కూడా మేము చైర్మన్, మేము కమిటీ సభ్యులము. ఎందుకు మనం చైర్మన్ కమిటీ సభ్యులు అంటే ఆ సామాన్య పీఠ భక్తులకి పెద్దపీట వేయడానికే, వాళ్ళని వాళ్ళకి ఎటువంటి ఆటంకాలు లేకుండా నిత్యం ఇక్కడికి వచ్చే భక్తులకి వాళ్ళ అవసరాలు చూసుకొని అమ్మవారి దర్శించుకోవడానికి వచ్చే వాళ్ళకి అన్ని విధాలా మీరందరూ సహకరించాలని కోరుకుంటూ.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
టీడీపీ నేత మాలేపాటి సుబ్బానాయుడిని పరామర్శించిన మంత్రి లోకేష్, ఫోన్లో ఆరోగ్య పరిస్థితి తెలుసుకున్న చంద్రబాబు. కరటంపాడు వద్ద ఘోర రోడ్డు ప్రమాదం, ఇద్దరు దుర్మరణం, మరో ఇద్దరికి తీవ్ర గాయాలు.
మనుబోలు పోలీస్ స్టేషన్ను తనిఖీ చేసిన ఐజీ త్రిపాఠి జిల్లా ప్రశాంతంగా ఉందంటూ వ్యాఖ్య. భక్తుల సౌకర్యాలపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోండి. నూతన పాలక మండలి సభ్యులకు సూచించిన వేమిరెడ్డి దంపతులు.
ఇవి బులెటిన్ల వార్తలు. చూస్తూనే ఉండండి ఎన్ త్రీ టీవీ.